అచ్చం బఠానీ చాట్ టేస్ట్లో వచ్చే ఈ బఠానీలతో కర్రీ చేసుకుందాం. రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు తీసుకుని మిక్సర్ జార్లో వేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేసి ఉప్పు పసుపు వేసి మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఉప్పు పసుపు వేస్తే కలర్ అనేది మంచిగా ఉంటుంది. ఈ పేస్ట్ అంతా పక్కకు తీసేసి రెండు మీడియం సైజు టమాటాలు కూడా తీసుకుని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎండుమిర్చి జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది. ఒక కుక్కర్లో రెండు గరిటెల నూనె, కొంచెం మిరియాలు వేసుకుని ముందుగా పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ మసాలా పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ తీసుకున్నాం కదా, అది పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి జీలకర్ర టొమాటో పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలుగా తరుక్కోవాలి. రెండు టేబుల్ స్పూన్లు గరం మసాలా వేసుకోవాలి. మొత్తం బాగా కలుపుకుని రుచికి సరిపడా ఉప్పు చూసుకుని సీజన్లో దొరికే గ్రీన్ బఠానీ వేసుకుని అలాగే పచ్చి బఠానీ పది గంటలు నానబెట్టుకున్నవి వేసుకోవాలి. పచ్చి బఠానీ మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఒక కప్పు బఠానీకి మూడు కప్పులు నీళ్లు, మొత్తం ఆరు కప్పులు నీళ్లు తీసుకున్నాను. రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి ఆరు కప్పులు నీళ్లు వేసుకుని పైన కొత్తిమీర చల్లుకుని పది విజిల్ స్లో ఫ్లేమ్లో పెట్టుకుని వండుకుంటే పచ్చి batani curry రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. రైస్, రోటీ, పూరి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది.